Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
Renu Desai Janasena అధినేత Pawan Kalyan మాజీ భార్య. పవన్ నుంచి విడిపోయాక ఇద్దరు పిల్లలు అకీరానందన్, ఆద్యలతో కలిసి ముంబైలో ఉంటున్నారు. ఆమె నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు. పిల్లలకు సంబంధించిన విషయాలు, వారి ఫోటోలను షేర్ చేస్తూ ఉంటారు ఆమె. మాజీ భర్త Pawan Kalyan పై కూడా రేణుదేశాయ్ మాట్లాడుతూ ఉంటారు. తాజాగా ఆమె పెట్టిన ఓ పోస్ట్ ఆసక్తికరంగా మారింది. రేణుదేశాయ్ రాజకీయాలకు దూరం. చాలాసార్లు విపక్షాలు పవన్ని విమర్శించే సమయంలో తనను లాగడంపై మండిపడేవారు. రాజకీయాల్లోకి తనను, తన పిల్లలను లాగొద్దని పలుమార్లు విజ్ఞప్తి చేశారు. అలాంటి రేణుదేశాయ్ ఇప్పుడు ఎలక్షన్ టైంలో ఓ ఇంట్రెస్టింగ్ పోస్ట్ చేయడం కొత్త చర్చకు దారితీసింది. రేణుదేశాయ్ తన చేతికి ఉన్న పచ్చబొట్టును ఫోటో తీశారు. ఆ ఫోటోను ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశారు. కొన్నిసార్లు చిత్రం పదాల కంటే బిగ్గరగా మాట్లాడుతుంది అని రాసుకొచ్చారు. అయితే తన పచ్చబొట్టులో కమలం గుర్తు ఉండటం, ఆమె పెట్టిన కొటేషన్ లాస్ట్లో ఎలక్షన్ 2024 అనే హ్యాష్ ట్యాగ్ ను జోడించడం నెట్టింట హాట్ టాపిక్ గా మారింది. పచ్చబొట్టులో పవన్ అనే పదం స్పష్టంగా కనిపిస్తోంది. రేణుదేశాయ్ పోస్ట్ ఇప్పుడు రాజకీయంగా చర్చకు దారితీసింది. ఎన్నికల్లో రేణు సపోర్టు ఎవరికి అనే దానిపై పొలిటికల్ సర్కిల్స్ లో చర్చ జరుగుతోంది. గతంలో పవన్ పొలిటికల్ జర్నీపై రేణుదేశాయ్ ఆసక్తికర వ్యాఖ్యలే చేశారు. టైగర్ నాగేశ్వరరావు సినిమా ప్రమోషన్స్ లో భాగంగా వరుస ఇంటర్వ్యూలు ఇస్తూ సినిమాకు సంబంధించిన విషయాలతో పాటు వ్యక్తిగత విషయాలను కూడా పంచుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ Pawan Kalyan లాంటి వారు సమాజానికి అవసరమని చెప్పారు. కానీ ఆయనకు ఓటు వెయ్యండి అంటూ ఎన్నికల ప్రచారం చెయ్యను అని తెలిపారు. ఇప్పుడు ఆమె చేతిపై పువ్వు గుర్తు పచ్చబొట్టు వేసుకోవటం, దాని కింద ఎలక్షన్ 2024 హ్యాష్ ట్యాగ్ జోడించడం మాత్రం చర్చనీయాంశం అవుతుంది. రేణు టాటూ వెనుక ఉన్న కథేంటో ఆమెకే తెలియాలి మరి.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.